హాయ్ హలో అందరికీ, wedding serices part four అండి ఇది. నిన్నటి వీడియోలో ప్రధానం పంచడం అయితే చూపించాను. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసరికి ప్రధానం పంచిన తర్వాత పిల్లనైతే తీసుకువెళ్ళిపోతారు వాళ్ళు. ఆ వీడియోనైతే నేను ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి ప్రధానం పంచడం అయిపోయిన తర్వాత అమ్మాయిని తీసుకెళ్తుంటే అమ్మాయి అయితే ఏడుస్తుంది. ఇది అందరికీ కామనే కాబట్టి ఇక్కడ ఇంకా అందరూ కూడా ఎమోషనల్ గా అయిపోయారు అందరూ. ఈ చిన్న వీడియో అయితే తీసాను, ఎక్కువ తీసినా కూడా బాగోదని చెప్పేసి చిన్నదైతే క్యాప్చర్ చేశాను. ఇక్కడ అమ్మాయిని శుక్రవారం పూట ఇంట్లో నుంచి పంపిస్తున్నారని చెప్పేసి గడప మీద డబ్బులు పెట్టి వాళ్ళ అమ్మగారు దాటి వచ్చిన తర్వాత అమ్మాయి దాటైతే రావాలి. అదేనండి ఇక్కడ చూపిస్తుందండి నేను. ఇలా మీలో ఎంతమందికి ఆనవాయితీ ఉందో చెప్పండి. మాకు అయితే నైన్టీ పర్సెంట్ అమ్మాయిని ఫ్రైడే అయితే పంపించరు, కానీ ఇలా ముహూర్తం ప్రకారం ఫ్రైడే పంపించాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి అమ్మాయిని అయితే ఫ్రైడే అయితే తీసుకెళ్లిపోతున్నారు. ఇక్కడ వచ్చేసరికి బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఏడుపు అయితే ఎక్కువైపోయింది. ఇంకా అమ్మాయిని తీసుకెళ్ళడానికి అయితే కార్ అయితే రెడీగా ఉందండి. అమ్మాయితో పాటు ఒక ఐదుగురు అయితే కార్లు అయితే వెళ్తారు. తర్వాత ఊరు పక్కనే కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా వేరే వెహికల్స్ లో అయితే వెళ్ళిపోతారు ఇక్కడ నుంచి. అక్కడికి వెళ్ళిన తర్వాత కాలగోర్లు అవన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే మెన్షన్ చేస్తున్నాను. లాస్ట్ లో వచ్చేసరికి ఇక్కడ అమ్మాయి బయలుదేరిన తర్వాత అమ్మాయి తల్లిదండ్రులు మేమందరం కూడా నెక్స్ట్ వేరే వెహికల్ అయితే మేము వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి అక్కడ కాలగోలు అయితే స్టార్ట్ చేశారు. కాలగోలు టయానికి అయితే తల్లిదండ్రులు అయితే ఉండాలి కాబట్టి వెళ్ళేసరికి కాలగోలు స్టార్ట్ అయింది.
వెనక్కి జరగండి, పడిపోతుంది. వెనక్కి జరగండి.
దగ్గర నుంచి యూట్యూబ్ లో అప్లోడ్ చేయడానికి.
ఓహో, ఎందుకు ఇప్పుడు యూట్యూబ్ లైవ్ వచ్చిందిగా. రెడీ, ఇలా చూడు మేడం.